సెకండ్.
సార్.
ఒక్క సెకండ్తో స్టార్ట్ చేయి, నీ పేరు చెప్పి. యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నా.
అందరికీ నమస్కారం.
ఓకే, రెడీ రెడీ, స్టార్ట్ చేయి.
నా పేరు తన్మయి. ముందుగా ఒక బాల్య వివాహాలకు సంబంధించి ఒక పాటతో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఈ పాట రచన పి ఖాజా హుస్సేన్ గారు, జన విజ్ఞాన వేదిక, మైదుకూరు. మైనర్ వివాహాలు మానేయాలా, అమ్మాయిల బ్రతుకులో వెలుగులు నింపాలా, చదివే చదువులెందుకు ఆపేయాలా, పండంటి భవితను పెళ్లితో చిదిపేయనేలా. మైనర్ వివాహాలు మానేయాలా, అమ్మాయిల బ్రతుకులో వెలుగులు నింపాలా, చదివే చదువులెందుకు ఆపేయాలా, పండంటి భవితను పెళ్లితో చిదిపేయనేలా. అవ్వ తాతల అంత్య ఘడియల గొంతెమ్మ కోర్కెలు తీర్చుటకై మైనరు బాలిక గొంతుకు మేనరికపు బంధాలు బిగించి తెలిసి తెలియని వయస్సులో సంసార భారం మోయలేక అత్త మామల ఆగడాలతో అన్నా వదినల పంచన చేరి పుట్టింట మెట్టింట కష్టాలు పడలేక ఉరివేసుకున్నదే అకట. మైనర్ వివాహాలు మానేయాలా, అమ్మాయిల బ్రతుకుల వెలుగులు నింపాలా, చదివి
శక్తి పెరుగుతుంది.
ఆపేయాలా, పండంటి భవితను పెళ్లితో చిదిపేయనేలా. తిండి పెడితే ఒళ్ళొస్తుందని ఎండబెట్టి చంపొద్దు, గుండెల మీద కుంపటి రాని ఆడపిల్లను అనవద్దు, చదువరి చేస్తే చదివిన మొగుణ్ణి తేలేమంటూ బెదరద్దు, చిన్న వయసులో పెళ్లి చేస్తే పీడ పోతుందనవద్దు, సంఘానికి విరిచి బంగారు బాల్యాన్ని తాళికి బలి చేయొద్దు. మైనర్ వివాహాలు మానేయాలా, అమ్మాయిల బ్రతుకులు వెలుగులు నింపాలా, చదివే చదువులెందుకు ఆపేయాలా, వారు చదివే చదువులెందుకు ఆపేయాలా, పండంటి భవితను పెళ్లితో చిదిపేయనేలా.
బాల్య వివాహాల పెళ్లి పెద్దలు పురోహితులు శిక్షార్హులే, తల్లిదండ్రులు ఇరుగు పొరుగు ప్రజానేతలు శిక్షార్హులే. మైనర్ వివాహాలు అరికట్టగా మనమంతా కృషి చేయాలిలే, మైనర్ వివాహాలు మానేయాలా, అమ్మాయిల బ్రతుకులు వెలుగులు నింపాలా, చదివే చదువులెందుకు ఆపేయాలా, వారు చదివే చదువులెందుకు ఆపేయాలా, పండంటి భవితను పెళ్లితో చిదిపేయనేలా, పండంటి భవితను పెళ్లితో చిదిపేయనేలా, పండంటి భవితను పెళ్లితో చిదిపేయనేలా.
Thank you, thank you Tanmay.
Thank you sir.
ఇంకో పాట పాడు తన్మయ్.
Okay sir. ఇది కూడా ఖాజా హుస్సేన్ గారి రచనే. ఇది వృద్ధులకు సంబంధించిన పాట. నిన్న పాడదాం అనుకున్నాను సార్. వృద్ధులకిద్దాము సుఖశాంతులు, వృద్ధులకు చేద్దాము సేవలు, వయోవృద్ధులకు చేద్దాము సేవలు, వృద్ధులకిద్దాము సుఖశాంతులు, వృద్ధులకు చేద్దాము సేవలు, వయో చేద్దాము సేవలు. కనిపించిన పూజ్యులు తల్లిదండ్రులు, కనిపించే వేల్పులు తాతయ్యలు అవ్వలు, వృద్ధులకిద్దాము సుఖశాంతులు, వృద్ధులకు చేద్దాము సేవలు, వయోవృద్ధులకు చేద్దాము సేవలు. జన్మనిచ్చి పోషించి విద్యా బుద్ధులు నేర్పి ఆశదీర పెళ్లి చేసి ఆస్తిపాస్తులర్పించి, జన్మనిచ్చి పోషించి విద్యా బుద్ధులు నేర్పి ఆశదీర పెళ్లి చేసి ఆస్తిపాస్తులర్పించి, మీరు కన్న పాపలను వారి కంటి పాపల్లా, మీరు కన్న పాపలను వారి కంటి పాపల్లా కాపాడుతారు కడదాక సేవకుల్లాగా, కాపాడుతారు కడదాక సేవకుల్లాగా. చేర్చకండి వృద్ధాశ్రమాలలో, తీర్చుకోండి వాళ్ళ రుణం సేవలతో. వృద్ధులకిద్దాము సుఖశాంతులు, వృద్ధులకు చేద్దాము సేవలు, వయోవృద్ధులకు చేద్దాము సేవలు. సంరక్షణ చేయాలి కుటుంబ సభ్యులే, వాళ్లకు సంస్కారం నేర్పాలి సమాజమే వారసులకు. సంరక్షణ చేయాలి కుటుంబ సభ్యులే, సంస్కారం నేర్పాలి సమాజమే వారసులకు.
అందులో అన్ని
ఆదరించు దిక్కులేని నిండు పండు టాకులకు, ఆదరించు దిక్కులేని నిండు పండు టాకులకు ఆశ్రమ స్థాపనకై పురిగొల్పాలి దాతలకు, ఆశ్రమ స్థాపనకై పురిగొల్పాలి దాతలకు. ఆప్తులై ఆదుకొనుచు వృద్ధులకు ఆశ్రమాలు సాగాలి ముందుకు. వృద్ధులకిద్దాము సుఖశాంతులు, వృద్ధులకు చేద్దాము సేవలు, వయోవృద్ధులకు చేద్దాము సేవలు. రైళ్లల్లో బస్సుల్లో రాయితీలు పెంచాలి, సీనియర్ సిటిజన్లకు సీట్లు కేటాయించాలి. రైళ్లలో బస్సుల్లో రాయితీలు పెంచాలి, సీనియర్ సిటిజన్లకు సీట్లు కేటాయించాలి. వాళ్ళ సీట్లలో వాళ్ళని ప్రయాణించనివ్వాలి. వాళ్ళ సీట్లలో వాళ్ళని ప్రయాణించనివ్వాలి. సాటి ప్రయాణికులెల్ల సహకారం ఇవ్వాలి, సాటి ప్రయాణికులెల్ల సహకారం ఇవ్వాలి. క్షేమంగా వారు ఇల్లు చేరాలి, మానవత్వమే పరిణతించాలి. వృద్ధులకిద్దాము సుఖశాంతులు, వృద్ధులకు చేద్దాము సేవలు, వయోవృద్ధులకు చేద్దాము సేవలు. కనిపించిన పూజలు తల్లిదండ్రులు, కనిపించే వేల్పులు తాతయ్యలు అవ్వలు. వృద్ధులకిద్దాము సుఖశాంతులు, వృద్ధులకు చేద్దాము సేవలు, వయోవృద్ధులకు చేద్దాము సేవలు.
Thank you.
Thank you, thank you, thank you sister. చాలా బాగా పాడారు. రేపు నీ ఫేమస్ పాట, మహిళల పాట పాడాలి. Thank you sir. ఈరోజు ఉపన్యాసం ఇంకా స్టార్ట్ చేద్దాం సార్, 8 అయింది. ఈరోజు స్పీకర్ని డాక్టర్ సుబ్బరాజు గారిని డాక్టర్ కృష్ణాజీ గారు పరిచయం చేయవలసిందిగా కోరుచున్నాం సార్.
సార్, అందరికీ
కృష్ణాజీ సార్, స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారాలు. వినపడుతుందా ధనంజయ్?
Okay sir, okay.
వినపడుతోంది సార్.
అద్భుతమైన పాట తన్మయ్య గారు పాడుతున్నప్పుడు లాస్ట్ లో నేను వచ్చాను. మంచి పాట మిస్ అయ్యాను అని నేను అనుకున్నాను. ఈరోజు యాక్చువల్గా నేను ఒక మ్యారేజ్ అకేషన్ లో ఉన్నాను. అయినప్పటికీ.